అందరికీ నమస్కారం అండి. ఈరోజు కులగణనపై ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పైన చేసిన మాట ఏదైతే ఉందో ఆ మాట నిలుపుకోవడానికి అనేక విధాల సతమతం అవుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి, చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి సభ ఏర్పాటు చేయించి ఆ రాహుల్ గాంధీ గారికి మరి మాట వచ్చే విధంగా కంటి తుడుపు చర్యగా ఈ కులగణన చేసిండ్రు. దాదాపు 10-15% మంది దగ్గరికి ఇప్పటి వరకు కులగణనకు మా ఇంటికి రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. క్యూ న్యూస్ రిపోర్టర్లు ఉన్న పట్టణాలలో ఎంక్వైరీ చేస్తే 10-15% మీరు రాలేదని చెప్తారు. ప్రభుత్వం ఏమో 3%, 4% రాలేదని చెప్తాంది. ఈ దొంగ మాటలు అన్ని పక్కకు పెట్టి మేము ఏం చెప్తున్నామంటే, శాసనసభలో మరియు పార్లమెంటులో బిల్లు ఆమోదం చేసి 42% రిజర్వేషన్ తీసుకురావాలి. మీరు అప్పుడు ఎలక్షన్లు అప్పుడు ఇచ్చిన మాట ఏదైతుందో పార్లమెంటుకు 2 ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామని చెప్పారు. ఆ మాట నిలుపుకోలే. ఇప్పటికి కూడా మీరు ఆ మాట మీద ఉంటారని నమ్మకం లేదు. కాబట్టి మీరు చట్టసభలలో 42% రిజర్వేషన్ తీసుకొచ్చినాకనే మీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అప్పటి వరకు ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో బీసీ అంటే ఏందో, బీసీ తడాకా అంటే ఏందో అప్పుడు కేసీఆర్కు చూపెట్టినట్టే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి కూడా చూపెట్టబోతున్నాం. ఏ పార్టీలో ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా బీసీ బిడ్డలనే గెలిపించుకుంటాం. టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కావచ్చు, ఈ రెండు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మా తీన్మార్ మల్లన్న టీం తరఫున కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ 4 జిల్లాలలో మా టీం విస్తృత స్థాయిగా ప్రచారం చేసి బీసీ బిడ్డలను గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై.